మద్యం కుంభకోణం కేసులో ఢిల్లీ సీఎం arvind kejriwalకు కోర్టులో మరోసారి చుక్కెదురైంది. సిబిఐ విజ్ఞప్తి మేరకు kejriwalను judicial కస్టడీలోకి తీసుకునేందుకు అంగీకారం తెలిపింది ఢిల్లీలోని రౌజ్ అవెన్యూ కోర్టు. మద్యం కుంభకోణం కేసులో kejriwal దర్యాప్తు సంస్థలకు సహకరించడం లేదా? kejriwal అవినీతికి పాల్పడ్డారని దర్యాప్తు సంస్థల వద్ద ఖచ్చితమైన ఆధారాలున్నాయా?
మద్యం కుంభకోణానికి సంబంధించిన మనీ లాండరింగ్ కేసులో మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. లిక్కర్ స్కామ్ కేసులో అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్న ఆప్ అధినేత ఢిల్లీ ముఖ్యమంత్రి arvind kejriwalకు మరోసారి కోర్టులో చుక్కెదురైంది. kejriwalను 14 రోజుల పాటు judicial కస్టడీకి అనుమతిస్తూ ఢిల్లీలోని ప్రత్యేక న్యాయస్థానం ఆదేశాలు జారీ చేసింది. సిబిఐ చేసిన విజ్ఞప్తి మేరకు kejriwalను judicial కస్టడీలోకి తీసుకునేందుకు అంగీకారం తెలిపింది ఢిల్లీలోని రౌస్ అవెన్యూ కోర్టు. kejriwalకు జూలై 12 వరకు judicial custody విధించడంతో అప్పటి వరకు తీహార్ జైలులోనే ఉండనున్నారు. delhi cm arvind kejriwal విచారణ సమయంలో సరిగ్గా సహకరించలేదని సిబిఐ రిమాండ్ దరఖాస్తులో పేర్కొంది. kejriwal నేరం నుంచి తప్పించుకునేందుకు సాక్ష్యాధారాలకు విరుద్ధంగా సమాధానాలు ఇచ్చారని, కొన్ని ప్రశ్నలకు అసలు సమాధానమే చెప్పలేదని వెల్లడించింది సిబిఐ. kejriwal ఇదంతా ఉద్దేశపూర్వకంగా చేస్తున్నారని ఆరోపించింది. మరికొన్ని రోజుల పాటు kejriwalను కస్టడీకి అప్పగించాలని న్యాయస్థానాన్ని కోరింది. సిబిఐ అభ్యర్థనను పరిశీలించిన ఢిల్లీలోని ప్రత్యేక న్యాయస్థానం kejriwalకు జూలై 12 వరకు judicial custody విధించింది. మద్యం కుంభకోణం కేసులో kejriwalకి వ్యతిరేకంగా ఉన్న ఆధారాలను కోర్టుకు సమర్పించింది సిబిఐ. టోకు వ్యాపారులకు లాభాలు మార్జిన్ను 5% నుంచి 12%కి పెంచడంపై ఆప్ అధినేత kejriwal సరైన వివరణ ఇవ్వలేదని సిబిఐ పేర్కొంది. దేశంలో కోవిడ్ రెండో వేవ్ కొనసాగుతున్న సమయంలో సౌత్ గ్రూప్కు చెందిన నిందితులు ఢిల్లీలో మకాం వేసిన సమయంలో ఎక్సైజ్ పాలసీకి కేబినెట్ ఆమోదం ఒక రోజులో హడావుడిగా సర్క్యులేషన్ ద్వారా అమలు చేయడంపై kejriwal వివరణ ఇవ్వలేకపోయారని కోర్టుకు తెలిపింది సిబిఐ. ఇందులో kejriwal సన్నిహితుడు విజయ్ నాయర్తో కూడా సమావేశమైనట్టు ఆరోపించింది. సమాధానాలను kejriwal దాటవేసినట్టు దర్యాప్తు సంస్థ ఆరోపించింది.
మద్యం కుంభకోణం కేసులో నిందితులుగా ఉన్న మాగుంట శ్రీనివాసులరెడ్డితో పాటు అర్జున్ పాండే, గౌతమ్లను కలవడంపై kejriwal సరైన వివరణ ఇవ్వలేకపోయారని సీబీఐ పేర్కొంది. ప్రముఖ రాజకీయ నేత, ఢిల్లీ ముఖ్యమంత్రిగా ఎంతో ప్రభావవంతమైన వ్యక్తి కావడంతో కేజ్రీవాల్ను కస్టడీ విచారణలోనే ఉంచాలని సీబీఐ అభిప్రాయపడింది. లేదంటే ఇప్పటికే బహిర్గతమైన సాక్షులు, సాక్ష్యాలను కూడా ప్రభావితం చేసే అవకాశం ఉందని సీబీఐ దరఖాస్తులో పేర్కొంది. దీంతో జూలై 12వ తేదీ వరకు కేజ్రీవాల్కు Rouse Avenue court judicial remand విధించింది. ఈ క్రమంలోనే సీఎం కేజ్రీవాల్ను తీహార్ జైలుకు తరలించారు. జూలై 12న మధ్యాహ్నం 2 గంటల సమయంలో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా కేజ్రీవాల్ను కోర్టులో హాజరుపరచనున్నారు. మద్యం కుంభకోణం కేసులో కీలక సూత్రధారి ఢిల్లీ సీఎం కేజ్రీవాలే అని కేంద్ర దర్యాప్తు సంస్థలైన ఈడీ, సీబీఐలు ఆరోపిస్తున్నాయి. అయితే మద్యం కుంభకోణం కేసులో తమ విచారణకు kejriwal ఏమాత్రం సహకరించడం లేదని కోర్టుకి ఇప్పటికే పలుమార్లు నివేదించాయి దర్యాప్తు సంస్థలు. అయితే kejriwal మాత్రం తాను ఎలాంటి తప్పు చేయలేదని, కేంద్రంలోని మోదీ ప్రభుత్వమే తనపై కక్షపూరితంగా వ్యవహరిస్తోందంటూ విమర్శిస్తున్నారు. అంతేకాదు, తనపై అసత్య ఆరోపణలు చేస్తూ దర్యాప్తు సంస్థల అధికారాన్ని దుర్వినియోగం చేస్తోందని పదే పదే చెబుతున్నారు kejriwal. ఈ కేసులో కేజ్రీవాల్ను గత కొన్ని రోజులుగా దర్యాప్తు సంస్థలు విచారిస్తున్నాయి. అయినప్పటికీ ఈ కేసు కొలిక్కి రాకపోవడంపై జోరుగా చర్చ జరుగుతోంది. కానీ ఈడీ, సీబీఐ మాత్రం kejriwal నేరం చేశారనడానికి తమ వద్ద ఆధారాలు ఉన్నాయని స్పష్టం చేస్తున్నాయి. ఈ పరిస్థితుల్లో మద్యం కుంభకోణం కేసు ఎలాంటి మలుపు తిరుగుతుందనేది ఆసక్తికరంగా మారింది.
లిక్కర్ స్కామ్ కేసులో ఆప్ అధినేత కేజ్రీవాల్‌కు కోర్టులో మరోసారి ఎదురుదెబ్బ తగిలింది. ఢిల్లీలోని రౌస్ అవెన్యూ కోర్టు judicial కస్టడీని పొడిగించడంతో జూలై 12వ తేదీ వరకు తీహార్ జైల్లోనే ఉండనున్నారు ఢిల్లీ సీఎం kejriwal.